అందరికీ నమస్కారం. ఈ మధ్య కాలంలోని బాగా వైరల్ అవుతున్న న్యూస్ ఏంటి అంటే నారా లోకేష్ గారిని డిప్యూటీ CM చేయాలి, నారా లోకేష్ గారిని డిప్యూటీ CM చేయాలి, అంతే. ఇది తప్పించి వేరేది నడవట్లేదు. ఒకరిని మించి ఒకరు అయితే పోస్టులు పెడుతూ ఉన్నారు. దీనికి తోడుగాను నారా లోకేష్ గారిని డిప్యూటీ CM చేస్తే మా పవన్ కళ్యాణ్ని సీఎం చేయాలి అంటున్నారు. అసలు ఇంతకీ ఎందుకు ఇదంతా పుట్టుకొచ్చింది? ఇప్పటికిప్పుడు డిప్యూటీ CM అయిపోవాలన్న కోరిక నారా లోకేష్ గారికి ఎందుకు పుట్టింది అనే దానిపైన కొంతమంది ఎనలైజర్స్ అయితే కొన్ని రకాలుగా చెప్తూ ఉన్నారు. అందులో ముఖ్యమైన విషయాలను ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. అది ఏంటి అంటే ఆ ఎనలైజర్స్ ఏమంటున్నారంటే ఇది సహజంగా పుట్టిన బుద్ధి అయితే కాదు, ఇది కృత్రిమంగా మిగిలిన మంత్రులందరూ కలిసి ఇంజెక్ట్ చేస్తున్న విషయం అని అంటున్నారు. అయితే ఈ డిప్యూటీ CM అనే పదవి అంత ముఖ్యమైందా, అంత పవర్ఫుల్లా, అన్నిట్లో దూరిపోవచ్చా, అన్ని మంత్రివర్గాల్లోకి దూరిపోయి ఈయన చెప్పిందే చేసేలాగా చెయ్యొచ్చా అనే దాని మీద మనం వివరంగా తెలుసుకోగలిగితే కనుక ఈ దీనికన్నిటికీ కూడా క్లారిటీ వచ్చేస్తుంది. రాజ్యాంగ పరంగా చూసుకున్నట్లయితే ఈ డిప్యూటీ సీఎంకి ఏం పవర్స్ ఉన్నాయి, అసలు అంత పెద్ద పదవా ఇది అనుకుంటే అదేమీ లేదు. అయితే రాజ్యాంగంలో ఏం రాసి ఉందంటే సీఎం, సీఎం కింద మంత్రులు, అంతేగాని ఎక్కడా కూడా ఈ డిప్యూటీ CM అనేది ఒక్క చోటను కూడా రాసిబడలేదు. ఎందుకు అసలు ఇది? ఎందుకంటే తనకు తానుగా సృష్టించుకున్న ఒక పదవి, అంతేగాని రాజ్యాంగ పరంగా వచ్చింది ఏమీ కాదు. దీనికి ఎలాంటి పవర్స్ లేవు కూడాను. అయినా సరే డిప్యూటీ సీఎంని నారా లోకేష్ చెయ్యాలి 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 అంతే అంటున్నారు. ఎందుకు ఇప్పటికిప్పుడు ఆయన చేసేయడానికి ఏముంది ఇందులోని? ఇది నిజంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ అవమానించినట్టే అని కొంతమంది అంటున్నారు. కిందటి ప్రభుత్వంలో 5గురు ఉన్నా సరే వాళ్ళ పేర్లు కూడా మనకు సరిగ్గా తెలియదు. కానీ ఈ డిప్యూటీ CM అన్న పదవికి మాత్రం పవన్ కళ్యాణ్ గారు వన్నె తెచ్చారని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ 6 నెలల్లోని ఆయన చేసిన పనులు ఏంటి, ఆయన చూపించిన శ్రద్ధ ఏంటి, అలాగే సభలు, గ్రామ సభలు ఏర్పాటు చేసి అక్కడ ఉన్న గ్రామాల్లో ఉన్న సమస్యలను పరిష్కరించడం, ఇవన్నీ చూసి ఆయన రేంజ్ పెంచుకున్నారు. అంటే ఆయన రేంజ్ పెంచుకోవడం కాదు, ఆ డిప్యూటీ CM అనే పదవికి రేంజ్ పెంచారు. ఇప్పుడు ఆ డిప్యూటీ CM పదవి కోసం నారా లోకేష్ గారు ఎగబడుతున్నారు అని అంటున్నారు. అయితే ఇంతకీ సమస్య ఏంటంటే నారా లోకేష్ గారికి ఈ పదవి అంత ముఖ్యమా అని అంటున్నారు. నిజం చెప్పాలంటే ఆయనకు అసలు ఈ పదవి అవసరం లేదు. ఎందుకంటే ఆయన ఒక సీఎం గారి కొడుకు, అన్ని మంత్రివర్గాల్లోని ఈయన హ్యాండ్ ఉంటుంది. ఏం చేయాలన్నా ఏం చెందాలన్నా సరే ఈయన అనుమతి లేకుండా అయితే జరగదే జరగదు. అంతకు మించి ఈయనకి ఏ డిపార్ట్మెంట్లో అన్నా వేలు పెట్టే స్వతంత్రం ఉంది, అలాగే పెడుతున్నారు కూడా. చెప్పాలంటే అన్నిటిలోనే చూసుకుంటున్నారు. ఈయనకున్నంత పరిజ్ఞానం కూడా మనకి పవన్ కళ్యాణ్కి అంత వెసులుబాటు కూడా ఉండదు. అయినా సరే ఈయన పదవినే ఆయన ఎందుకు కోరుకుంటున్నారు? ఇప్పుడు నిజానికి పవర్ అంతా కూడా చంద్రబాబు గారి చేతిలో ఉన్నది, టీడీపీలోనే ఉంది. టీడీపీలోనే మొత్తం క్యాడర్స్ కూడా ఎక్కువగా ఉన్నారు. కేంద్రంలో కూడా ఆయన పవర్ ఎక్కువ ఉంది కాబట్టి పవన్ కళ్యాణ్ని ఒప్పుకోకపోయినా సరే ఈ పదవి ఇవ్వకూడదనేసి పవన్ కళ్యాణ్ అన్నా సరే ఈయన ఒప్పుకోకుండా ఆయన మాటతోనే డిప్యూటీ సీఎంని నారా లోకేష్ చేయొచ్చు. ఒకవేళ అలా చేస్తే ఇప్పుడు బాగానే ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారు కూడా ఏమీ మాట్లాడకపోవచ్చు. ఒకవేళ మాట్లాడినా ఆయన మాట చెల్లదు కాబట్టి, ఎక్కువ క్యాడర్స్ వాళ్ళే ఉన్నారు కాబట్టి ఆయన మాట చెల్లకపోవచ్చు, ఇప్పుడు మాట్లాడకపోవచ్చు కూడా. కానీ రేపన్న రోజున ఇది ఆయనకి మైనస్ అవుతుందని చెప్పొచ్చు చంద్రబాబు గారికి. ఎందుకు అంటే 2 సంవత్సరాలు కావచ్చు, 3 సంవత్సరాలు కావచ్చు, తర్వాత అయినా కావచ్చు, విడిపోవచ్చు. ఎందుకంటే మాట మాట అవుతూ ఉంటుంది కాబట్టి పార్టీ నుంచి విడిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. విడిపోయిన తర్వాత అప్పుడు పవన్ కళ్యాణ్ గారు అనరా, నేను ఒక జనసేన పార్టీ అధినేతని, నాకు తగిన గౌరవం కింద ఈ సీట్ ఇచ్చారు, తర్వాత మళ్ళీ తన కొడుకు ఇచ్చుకున్నారు, ఇది పద్ధతేనా అని అడిగితే అప్పుడు ఏం సమాధానం చెప్తారు? అదే మాట పవన్ కళ్యాణ్ గారు అడిగితే చంద్రబాబు గారు చెప్పుకోవడానికి సంజాయిషియే ఉండదు. అది కాకుండా నిజం చెప్పాలంటే 164 సీట్లు అంత గొప్ప మెజారిటీతో గెలిచారు అంటే అది కూటమిగా ఉండడం వల్లే. ఈ జనసేన పార్టీ, TDP పార్టీ రెండూ కలిసి కూటమిగా చేరి పోటీ చేసినందుమూలనే పార్టీ అయితే నెగ్గగలిగింది. అది నిర్మోహమాటంగా చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే జగన్ చేసిన తప్పులు అలాంటివి. అసలే జగన్ చేసిన తప్పుల్లోని మండిపోయి మండిపోయి ఉన్న ప్రజలు అందుకే ఆయన మీద కోపంతో అందరూ కలిసి వీళ్ళకి ఓటేయడం వల్ల గెలిచారు. అది నిజంగా చెప్పాలంటే ప్రేమతో వచ్చిన ఓట్లను కూడా అనుకోలేము. ఒకరి మీద కోపంని ఇంకొకరి మీద ఇష్టంగా చూపించినట్టు. ఇలాంటి ఈ టైంలోని ఇలాంటి పనులు చేస్తూ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ పార్టీ నిలబడడానికి స్కోప్ ఉండదు అని కొన్ని వర్గాలు అయితే చెప్తున్నాయి. మరి ఏమవుతుందో మీరు చూడాలి. ఇలాంటి మంచి మంచి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.